ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, మే ఒకటి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనం. ఎస్తేరు యొక్క మొదటి పేరు హదస్సా అని మనము ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయం ఏడవ వచనంలో చూసుచున్నాము. హదస్సా అనగా సామాన్యమైన గొంజి చెట్టు అని అర్థము. ఎస్తేరు అనగా కాంతివంతముగా ప్రకాశించు నక్షత్రము అని అర్థము. ఆమె బబులోనుకు వచ్చినప్పుడు ఆమెను ఎవరునూ ఎరుగరు. ఆమె ఎట్టి ఆధిక్యత లేకుండా ఒక బందీగా, బానిసగా, అనాథగా వచ్చినది. ఆమె సుగుణములను బట్టి ప్రకాశించు నక్షత్రముగా అయినది. ఆమె పేరు హదస్సా నుండి ఎస్తేరుగా మారినది. నూతన జీవమును పొందినది. సంతోషకరమైన గృహము యొక్క దైవిక రహస్యము ఇందులో మనకు కనబడుచున్నది. ఒకటిగా జతపరచబడనయున్న వారి హృదయములలో దేవుని వెలుగు ప్రకాశించవలెను. చాలామంది పై రూపములను చూచి నడిపించబడుదురు. అంతరంగిక అందమునకు బహిరంగంగా కనబడు అందము రుజువు కాదు. మనలో ప్రకాశించు దేవుని వెలుగే నిజమైన అందమునిచ్చును. అందువలననే సాధ్యమైనంత వరకు ఒకటిగా జతపరచబడనై ఉన్నవారు దేవుని వెలుగు తమలో ప్రకాశించుటకు వచ్చినదని దృఢముగా చెప్పగలిగిన వారై ఉండవలెను. అప్పుడు వారు దేవుని దయను అనుభవించుదరని నమ్మకము కలుగును. వారు కూడా దేవుని సన్నిధి తమతో నుండుటను అనుభవించగలరు. జీవము గల ప్రేమగల దేవుని మనము కలిగి ఉండుట మనకెంత ఘనత! దేవుని సన్నిధి యొక్క రహస్యమును ఎరుగకుండుట వలన మనమెంత నష్టపడుదుము, ఎంత కోల్పోదుము. కీర్తన గ్రంథం పదహారో అధ్యాయం పదకొండులో దేవుని వాక్యం ఎలాగున చెప్పుచున్నది: జీవ మార్గమును నీవు నాకు తెలియచేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. సంపూర్ణమైన నిజమైన సంతోషమును దేవుని సన్నిధిలో మాత్రమే మనము పొందగలము. దేవుని సన్నిధి యొక్క గమనికను నీవు కలిగి ఉండని యెడల నీకు నిజమైన సంతోషము ఉండదు. తిరిగి జన్మించిన వారిలో నివసించుటకే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చెను. అందునిమిత్తమే ఆయన తిరిగి లేచెను. ఆయన మరణించి తిరిగి లేచునని ప్రవచించబడినది. జీవము గల, పరిశుద్ధమైన, ప్రేమగల, సర్వశక్తి గల దేవుడు మనలో మన మధ్య నివసించుటకు వచ్చి ఉన్నాడు. ఆ అనుభవమే ప్రతి శోధన మీద మనకు జయమునిచ్చును. దేవుడు తమలో నివసించవలనని కోరువారు తమ పాపములు క్షమించబడిన అనుభవము కలవారై ఉండవలెను. హృదయములు పరిశుద్ధపరచబడి ఉండవలెను. అందువలననే ప్రభువు తన రక్తము కార్చి మరణించెను.
జీవముగల పరిశుద్ధ దేవుడు మనలో నివసించుటకు ఇష్టపడుచున్నాడు. ఇది మనకెట్లు తెలియను? ఎల్లప్పుడూ దేవుని సన్నిధి అనుభవించుట ద్వారా తెలియను. అనారోగ్యమందు, ఆరోగ్యమందు, పేదరికమందు, సంపన్న స్థితి యందు, శత్రువుల మధ్యలో, స్నేహితుల మధ్యలో, ఇంటికి దూరంగా ఉన్నను, ఇంటిలో ఉన్నను, యవనమందైనను, వృద్ధాప్యమందైనను, యుద్ధమైనను, కరువైనను, భూకంపమైనను, కొదువైనను ఆయన సన్నిధిని నీవు అనుభవించగలవు. ఇది ఎట్టి అనుభవమనగా దేవుని పిల్లలకు సంతోషమనిచ్చడే అనుభవము. గొప్ప దేవుడు, సర్వశక్తిగల దేవుడు మనలో నివసించుటకు వచ్చెను. సంతోషకరమైన గృహము కలిగి ఉండవలెననినా తృప్తి కలిగి ఉండవలెను. సణగవద్దు, నేరారోపణ చేయవద్దు. ప్రతి సందర్భంలో దేవుని రుజువుపరచవలెను. అన్ని సమయములలో దేవుని రుజువుపరచవలెను. అన్ని సమయములలో ఆయన సన్నిధిని అనుభవించవలెను. దేవుని వాక్యం ఎలాగున చెప్పుచున్నది, నిన్ను ఏ మాత్రమును విడువను, ఎన్నడును ఎడబాయను. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.